నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 12 సిద్ధంగా ఉండాలి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో పెద్దమ్మవ్వ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 7వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి సమానంగా ఉన్నాయి. చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాలు సమయం. కాకా ఉండాలి. ఐదో స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది. అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి కేవలం 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కేవలం 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సమయం బార్డర్ లైన్ గమనించుకోవాలి. 2 నిమిషాలు, 2 నిమిషాలు ఉన్నది.
వేరే ఎద్దులు, వేరే.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 175 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.